కొన్ని సంవత్సరాల క్రితం director Puri Jagannadh R Narayana Murthy మీద ఇష్టంతో ఆయన దగ్గరికి వచ్చి, నా బ్యాంక్ అకౌంట్లో కొన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి, ఇగో ఈ బ్లాంక్ చెక్ మీద నీకు ఇష్టమైన అమౌంట్ రాసుకుని నీకు నచ్చినంత రెమ్యూనరేషన్ తీసుకో, నా సినిమాలో యాక్ట్ చేయండి అని రిక్వెస్ట్ చేశారు. దానికి r narayana murthy సున్నితంగా తిరస్కరించారు. హైదరాబాద్ అమీర్పేటలో ఒక చిన్న హాస్టల్లో ఉంటున్నారు. ఇప్పటికీ దాదాపు ముప్పై ఐదు సినిమాలు తీశారు. దాచుకున్న దానికన్నా మిగిలిన అప్పులే ఎక్కువ. నేను కమర్షియల్ సినిమాలకు సిద్ధమని ఆయన తలుచుకుంటే గంటలో పోని ఒక్క రోజులో కోటీశ్వరుడైపోతాడు. ఒక్క ఫోన్ కాల్తో హాస్టల్ నుండి విల్లాకి షిఫ్ట్ అయిపోవచ్చు. కానీ నమ్మిన సిద్ధాంతం కోసం ఏ త్యాగానికి వెనుకాడని నీతిమంతుడు. అరవై సంవత్సరాల వయస్సు, వచ్చే భార్య నా లక్ష్యానికి ఎక్కడ అడ్డుగా వస్తుందో అని కేవలం మన కోసం పెళ్లి చేసుకోకుండా మన కోసం తన జీవితాన్ని త్యాగం చేశారు. ఆయనను ఇమిటేట్ చేస్తూ మిమిక్రీ ఆర్టిస్టులు కూడా లక్షాధికారులు అవుతున్నారు, కార్లలో తిరుగుతున్నారు. కానీ ఆయన ఇప్పటికీ ఆయన కాలి నడకనే తిరుగుతున్నారు. ఈ తప్పు మిమిక్రీ ఆర్టిస్టులది కాదు, అలాంటి వారికి నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్న మనది. ఇప్పుడున్న తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నదీ ప్రవాహానికి ట్రెండ్కి ఎదురెదుతున్నాడు మన కోసం. కానీ సహాయం చేయకపోగా మనం ఒడ్డున ఉండి కంకర్రాలతో కొడుతూ ఆయన కళ్ళ నుండి రక్తం వస్తుంటే రాక్షసానందం పొందుతున్నాం. హుదూద్ తుఫాన్ లాంటి సమయంలో తన స్నేహితుణ్ణి కలుసుకోవడానికి వైజాగ్ వచ్చిన ఆయన ఒక మడత మంచాల లాడ్జిలో అద్దెకి దిగారు. తుఫాను సమయంలో లాడ్జి బయటకు వచ్చి వర్షంలో తడుచుకుంటూ వెళ్తున్నా ఆయన్ని ఒక వ్యక్తి గుర్తుపట్టి తన కారులో లిఫ్ట్ ఇస్తానంటే లక్షల ప్రజలు తుఫాను దెబ్బకి విలవిల్లాడుతున్నారు, వాళ్లతో పోలిస్తే నేనెంత అంటూ సున్నితంగా తిరస్కరించి రెండు కిలోమీటర్ల దూరం నడుచుకుంటూనే వెళ్లిన గొప్పవాడు. ఒక సినిమా ఫ్లాప్ అయిన స్టోరీ మార్చి నాలుగు డబుల్ మీనింగ్ డైలాగులు, ఐటమ్ సాంగ్లు, లిప్ లాక్లు, బెడ్రూమ్ రొమాన్స్ పెట్టి కోట్లు సంపాదిస్తున్నారు. అలాంటి సినిమాల వల్ల మనం నేర్చుకున్నదేముండదు. మరి ఆయన కేవలం మన మంచి కోసమే సినిమాలు తీస్తున్నారు. మనం ఎంత ఎత్తుకు ఎదిగినా, even president of India, prime minister of India అయినా కూడా మన అమ్మ చెప్పే మంచి మాటలు, వేళకు భోజనం చేయి, ఎవరితో గొడవ పెట్టుకోకు, చలి ఎక్కువగా ఉంది స్వెటర్ వేసుకో అనే మాటలు మారవు. మన తెలుగు సినిమా మూడు వందల కోట్లతో సినిమా తీసినా, మనం టెక్నాలజీ అండ్ గ్రాఫిక్స్ పరంగా ఎంత ఎదిగినా ఆయన సినిమా బిడ్డ మీద సహజ ప్రేమ మారదు. అమ్మ ప్రేమ లాంటిది r narayana murthy cinema. నేను కొత్తగా చెప్పేదేమీ లేదు ఆయన గురించి, గుర్తు చేసుకున్నానంతే. డబ్బు బ్రతకడానికి అవసరం, డబ్బు సంపాదించడానికి మన లక్ష్యమైతే మనం ఎంచుకునే దారి సమాజానికి ఉపయోగపడాలి అని నమ్మే వ్యక్తి. కోట్లు తీసుకుని కలమ్మ తల్లి ముద్దు బిడ్డలని చెప్పుకు తిరుగుతారు కొందరు, కానీ నిజమైన కలమ్మ తల్లి కన్న కొడుకు r narayana murthy. ఆకాశంలో స్టార్స్ ఎన్నో ఉంటాయి, కానీ చూడ్డానికి మాత్రమే పనికొస్తాయి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టార్స్ ఎందరు ఉన్నా వెలుగునిచ్చే చందమామ ఒక్కడే. చుక్కల్లో ఒక చందమామ r narayana murthy. అలాంటి గొప్ప వ్యక్తులకి thanks మరియు టేక్ కేర్. ఇంతకుమించి మనం ఏం చెప్పగలం? Thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో బ్యూటిఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.